గంజాయి వద్దు, మత్తు వదలండి, మత్తు వదలండి, మత్తులో జగత్తు, మత్తులో జగత్తు, డ్రగ్స్ లేని సమాజం, డ్రగ్స్ లేని సమాజం ఆనందాల నిలయం, మత్తులో జగత్తు, డ్రగ్స్ వద్దు, డ్రగ్స్. ఇంటర్నేషనల్ యాంటీ డ్రగ్స్ డే కార్యక్రమానికి శ్రీయుతులు కాకినాడ జిల్లా కలెక్టర్ షణ్మోహన్ గారికి స్వాగత సుమాంజలి. మరియు దేశ అభివృద్ధిలో
యువత ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది.
యువత ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది.
కాబట్టి భారతదేశాన్ని
కాబట్టి భారతదేశాన్ని ముఖ్యం దేశం యొక్క ఈ సవాళ్ళను స్వీకరిస్తూ ఈ రోజు మనం
దేశం యొక్క ఈ సవాళ్ళను స్వీకరిస్తూ ఈ రోజు మనం నషాముక్త్ భారత్ అభియాన్ క్రింద
నషాముక్త భారత్ అభ్యాస్ క్రింద ఐక్యంగా స్నేహితులు మాత్రమే కాకుండా మనం కూడా
ఐక్యంగా ఉండి స్నేహితులు మాత్రమే కాకుండా మనం కూడా డ్రగ్స్ రహితంగా ఉంటామని ప్రతిజ్ఞ చేస్తున్నాము.
డ్రగ్స్ రహితంగా ఉంటామని ప్రతిజ్ఞిస్తున్నాము.
ఎందుకంటే మార్పు మనతోనే ప్రారంభం.
ఎందుకంటే
కాబట్టి మనమందరం కలిసి మన కాకినాడ జిల్లాను డ్రగ్స్ రహితంగా మార్చేందుకు
కాబట్టి మనమందరం కలిసి మన కాకినాడ జిల్లాను డ్రగ్స్ రహితంగా మార్చేందుకు గట్టి నిర్ణయం తీసుకుందాం.
గట్టి నిర్ణయం తీసుకుందాం. నా దేశాన్ని మాదక ద్రవ్యాల రహితంగా మార్చడానికి.
నా దేశాన్ని మాదక
ఇచ్చేసాం కదా మనం.
Sir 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 ఎనిమిదిన్నర లక్షల రూపాయలు విలువైన సార్ సార్ సార్.
Very good evening to District Collector sir, M L C ma'am, Rural M L A sir, and special good evening to all the students who are here. ఈ రోజున మనం ఇక్కడికి ఎందుకు వచ్చామని ఇప్పుడే ఎమ్మెల్సీ మ్యామ్ చెప్పారు. Twenty sixth June is being commemorated as International Day Against Drug Abuse and Illicit Trafficking. ఇది యునైటెడ్ నేషన్స్ ఆఫీస్లో నైన్టీన్ హండ్రెడ్ ఎయిటీ సెవెన్ నుంచి స్టార్ట్ అయ్యి, ఎయిటీ సెవెన్లో it was christened and eighty nine నుంచి స్టార్ట్ అయింది. From then on, every year we are observing this day to make sure that awareness spreads against drug abuse and illicit trafficking. ఈ డ్రగ్ అబ్యూస్ మీద ఇంత ఫోకస్ ఎందుకంటే, this is a menace that is there across the world. కొంచెం పిల్లలు డ్రోన్ మళ్ళీ కూడా చూడొచ్చమ్మా, ఇటు చూడండి ముందుకి. ఈ ప్రాబ్లం వరల్డ్ వైడ్ ఎంత సీరియస్ గా ఉంది అనే దానికోసము యునైటెడ్ నేషన్స్ ఈ ఇనిషియేటివ్ తో రావడం జరిగింది. దీనిలో పర్టికులర్ గా ఇవాళ ర్యాలీలో ఇంతమంది స్టూడెంట్స్ ని, యూత్ ని ఇన్వాల్వ్ చేయడానికి రీజన్ ఏంటంటే, you are all the future of our country. So మీరందరూ ఇట్లాంటి బ్యాడ్ హ్యాబిట్స్ కి, అన్నెసరీ థింగ్స్ కి బానిస అవ్వకుండా ఉంటే future of our country will be bright. దీనిలో పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి we have set of request. First thing, ఎక్కడ ఇట్లాంటి ఈ టీనేజ్ లో ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఒక ట్వంటీ ట్వంటీ టూ ఇయర్స్ వచ్చేదాకా, గ్రాడ్యుయేషన్ అయిపోయేదాకా కొంచెం ఎగ్జైట్మెంట్ ఎక్కువ ఉంటుంది. ఏదో కొత్తది ఎవడో చూపిస్తే ట్రై చేద్దామని ఇట్లాంటివి ఉంటాయి. దయచేసి అట్లాంటి వాటి జోలికి పోకండి. మీ ఆరోగ్యం పాడైపోతుంది, మీ ఫ్యూచర్ పాడైపోతుంది. Narcotic Drugs and Psychotropic Substances Prevention and Control Act ఎంత స్ట్రాంగ్ యాక్ట్ అంటే, మీరు చిన్న క్వాంటిటీతో దొరికితే కూడా ఒక్కసారి కేసులో ఇరుక్కుంటే ఇమ్మీడియట్గా ఆరు నెలలు జైలు. ఆ తర్వాత కన్విక్షన్ వచ్చిన ఎక్విటల్ అయినా కూడా తర్వాత మీకు గవర్నమెంట్ ఉద్యోగం అనేది మర్చిపోండి. ఆఫ్ లేట్ ప్రైవేట్ ఉద్యోగాలకు కూడా పోలీస్ వెరిఫికేషన్ ఉంటుంది. సో మీకు ఎట్టి పరిస్థితుల్లోనూ మంచి డీసెంట్ ఎంప్లాయ్మెంట్ వచ్చే అవకాశమే లేదు. ఇంకా అబ్రాడ్ వెళ్ళడాలు, పాస్పోర్ట్లు, వీసాలు ఇవన్నీ అయితే ఇంకా పూర్తిగా it is done for. ఇంకా ఈ లైఫ్లో ఇట్లాంటివి ఏమి జరగవు, మీరు ఎంత కష్టపడి చదువుకున్నా కూడా ఒక్కసారి చేసిన చిన్న పొరపాటుకి. సో దయచేసి వీటి బారిన పడకండి. Second thing, reporting. Police డిస్ట్రిక్ట్లో కొన్ని పోలీస్ స్టేషన్స్లో ఉండి ఎన్ని బీట్స్ తిరిగి ఎంతసేపు రోడ్ల మీద ఉన్నా కానీ ప్రతి నిమిషం ప్రతి చోట ఉండలేరు. సో మీరందరూ మాకు ఐస్ అండ్ ఇయర్స్గా యాక్ట్ చేసి ఎక్కడైనా కానీ ఈ రకమైన కన్జంప్షన్ కానీ, ట్రాన్స్పోర్ట్ కానీ, సేల్ కానీ, ఎవరన్నా కన్జ్యూమ్ చేస్తుంటే కానీ, ఒక చోట నుంచి ఒకటి ఒక చోటకి తీసుకెళ్తుంటే కానీ, లేదా ఎక్కడైనా అమ్ముతుంటే కానీ డౌట్ వస్తే వెంటనే మాకు కాల్ చేస్తే we will take action. Me identity protect చేయబడుతుంది, మీ ఐడెంటిటీ ఎవరికి రివీల్ చేయము, అట్లనే ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాము. This is for your welfare, societal welfare and also for the welfare of your friends. దీనిలో కొంచెం కొంచెం గాంజాయి కదా తీసుకెళ్ళి ఇక్కడి నుంచి అక్కడ ఇచ్చేస్తే వాళ్ళు పదివేల రూపాయలు ఇస్తారు, పాకెట్ మనీకి వస్తుంది, ఇట్లా అనుకుని తప్పు చేసిన వాళ్ళని కూడా నేను చూశాను నా కెరియర్లో.
ఒక్కసారి ఇక్కడి నుంచి అక్కడికే కదా తీసుకెళ్తాం అనుకుంటే ఇంకా లైఫ్లో దిద్దుకోలేని తప్పు అయిపోతుంది అది. సో దయచేసి అట్లాంటివి చేయకండి. And reporting also should increase. దానికోసం వన్ నైన్ సెవెన్ టూ అని ఒక టోల్ ఫ్రీ నంబర్ ఉంది. మీరు ఆ ఫోర్ డిజిట్స్ కనుక డయల్ చేస్తే, please remember this, one nine seven two అనే టోల్ ఫ్రీ నంబర్కి కాల్ చేస్తే వెంటనే we will come and take action. అట్లనే లాస్ట్ థింగ్ is rehabilitation. ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళలో కానీ, family friends or somewhere in the relatives, ఈ డ్రగ్ అబ్యూజ్ కనుక బానిస అయినట్టు మీరు అబ్జర్వ్ చేస్తే they should be rehabilitated. వాళ్ళని కంప్లీట్గా వదిలేయటం is not correct. ఎవరైనా ఇట్లాంటి మత్తు పదార్థాలకు బానిసైనట్టు మీకు ఎవరైనా కనిపిస్తే కనుక దయచేసి మాకు ఇంటిమేట్ చేయండి. We'll send them for rehabilitation and we'll bring them back to the mainstream society వాళ్ళు కనుక రికవర్ అయిన తర్వాత. సో దయచేసి ఇవన్నీ దృష్టిలో పెట్టుకోండి. ఆనరబుల్ సీఎం సార్ ఈ మెనెస్ ఆఫ్ డ్రగ్స్ కంట్రోల్ చేయడానికి లాస్ట్ ఇయర్ సంక్రాంతికి ఈగిల్ అనే ఒక ఎక్స్క్లూజివ్ ఆర్గనైజేషన్ ని ఫామ్ చేయడం జరిగింది. దానికి ఎక్స్క్లూజివ్ గా స్టాఫ్ ఇచ్చారు. So many powers have been given. Eagle has been working relentlessly to control this drug menace with the support of police department. మేమందరం we have been instrumental in getting it under control to an extent. ఇంకా కూడా తగ్గాలి, కంప్లీట్ గా ఇది eradicate.
Just friends. So దయచేసి I request everyone to understand that this is a warning. This is not ఏదో ఫాదర్స్ డేకో మదర్స్ డేకో పెట్టుకుని మీటింగ్ చేసినట్లు కాదు. It is a bloody warning meeting. So మా దృష్టిలో ఏ ఒక్క కంప్లైంట్ వచ్చినా ఆ అబ్బాయి కెరియర్ పాడవుతుంది, స్కూల్ ఇమేజ్ పాడవుతుంది, ఆ టీచర్ ఆర్ మేనేజ్మెంట్ ఇమేజ్ పాడవుతుంది అంటే నథింగ్ డూయింగ్. ఆ ఒక్క statement should send shivers among other students. భయం పుట్టించాలి. అలానే చేయాలా కాదా? బంగపోతారా ప్రతిసారి? We need to we need to beg, అంటే ఇలా రిక్వెస్ట్ చేసి చేయాల్సిన ప్రోగ్రామ్ కాదు ఇది. It is not something అలా రిక్వెస్ట్ చేసి ఆ బాబు తాగొద్దు, బాబు చేయొద్దు, నో. చేస్తే పడాల. ఇంకా మళ్ళీ ఇంకా మళ్ళీ that fellow should never come up and should send a message and an example. From my side, from district administration, I we will announce fifty thousand every month we will give to one clue. ఎవరైతే ఇస్తారో, someone who will give one clue, students, fifty thousand every month we will give to someone who will give a clue, and we will take a uh, we will do a small ceremony in collectorate. నా వైపు నుంచి ఒక అప్రిసియేషన్ సర్టిఫికెట్ ఒక you can use it for your future thing also. We will give every month. But but I request every student to take this seriously, and we will do it from this month. From July onwards, July twenty-fifth or twenty-sixth every month, or from July నుంచి we will give to one student who has helped us. ఏ చిన్న హెల్ప్ అయినా, అంటే ట్రాన్స్పోర్ట్ చేసే వాళ్ళ గురించి చెప్పినా, వాళ్ళ కాలేజ్లో ఉన్న ఇష్యూ గురించి చెప్పినా, we will give cash there right away. And యా, మీరు బయటికి ఫోటో పెట్టుకుంటే పెట్టుకోండి, లేకపోతే లేదనుకుంటే లేదు. It's your call. But from our side we will do that support. It is to encourage, basically it is to encourage people who give such tips. It is important. అందరూ ఇందాక ఎస్పీ గారు చెప్పిన వెరీ వ్యాలిడ్ పాయింట్. మీ ఇళ్లలోకి వచ్చి ఉండలేము, మీ కాలేజీల్లోకి వచ్చి పోలీసులు ఉండలేము. మీరు బ్రేక్స్ లో ఉంటే ప్రతి ఒక్క స్టూడెంట్ వెనకాల ఒక కెమెరానో ఇట్లాంటి డ్రోన్ ఒకటి నడపలేం కదా. So the only way how you can stop it is మనం మనం అర్థం చేసుకోవటం. ఇది నా ఫ్యామిలీకి నా గురించి అని మనం అర్థం చేసుకోవటం, మీరు అర్థం చేసుకోవటం. సో ఏదో మా కోసం పెట్టిన మీటింగ్ కాదు ఇది, యాక్చువల్ ఫర్ you and మీ ద్వారా ఇంకొక అట్లీస్ట్ ఒక లోకల్ ఒక పది మందికి చెప్పినా కూడా it will start spreading and then start కొంచెం ఒక మంచి మార్గంలోకి వెళ్తామని. So I request all school managements to be very very careful. Any case from any from any of your colleges, we'll ensure that colleges shut down. As simple as that. No other negotiation also in this. దయచేసి please very very careful, please be very very careful about this and please cooperate with us. Thank you.
ముఖ్యంగా కాకినాడ పట్టణానికి వస్తువులకి గత ఐదు సంవత్సరాలుగా మనం ఏదైనా వస్తువు మార్కెటింగ్ ఎలా చేస్తామో ఆ మార్కెటింగ్ స్థాయికి ఈ గంజాయిని కాకినాడ జిల్లాలో ప్రతి చోట కూడా మార్కెటింగ్ స్థాయికి తీసుకెళ్ళిపోయారు. ప్రతి చోట ఎక్కడికక్కడ స్కూల్స్ దగ్గర బ్రాంచెస్, బ్రాంచెస్ నుంచి అక్కడి నుంచి ఆ బ్రాంచ్ ఏమో ఇంకొకరు సప్లై చేస్తే వాళ్ళేమో కింద వాళ్ళకి సప్లై చేసి ఆ స్థాయికి వెళ్ళిపోయిన దాన్ని గత వన్ వన్ ఇయర్గా దీన్ని పూర్తిగా చాలా వరకు తీసుకొచ్చాం. కానీ ప్రజల్లో, పిల్లల్లో కొంతమందిలో ఉండిపోయింది. దాని యొక్క ప్రభావాలు మేము అప్పుడప్పుడు చూస్తూ ఉన్నాం. అనేక సందర్భాల్లో మా దగ్గరికి అనేక మంది పేరెంట్స్ రావడం, అలాగే దీనివల్ల ఇబ్బంది పడుతున్న వ్యక్తులు రావడం, ఇటువంటి అనేక ప్రజా జీవితంలో ఉన్నప్పుడు మేము అనేక సార్లు అవి చూడడం, ఆఫీసర్ల దృష్టిలోకి పెట్టడం, ఆఫీసర్లు దాని మీద తగిన యాక్షన్ తీసుకోవడం. కానీ చట్టాలు ఎంతవరకు సహకరిస్తున్నాయంటే అది కొంతవరకునే సహకరిస్తూ ఉన్నాయి. ఆ చట్టాలని కొంతవరకునే సహకరించడం వల్ల పూర్తి స్థాయిలో వీళ్ళు చేయలేకపోతా ఉన్నారు. కాబట్టి అవసరమైతే చట్టాలు సవరించైనా సరే దీన్ని ముందుకు తీసుకెళ్ళి దీన్ని పూర్తిగా నాశనం చేయని పరిస్థితుల్లో ఇవాళ ఒక యువత, ఒక దేశ భవిష్యత్తు పూర్తిగా నిర్వీర్యం అయిపోతుంది. మనం ఇప్పుడే కరోనా నుంచి కోరుకున్నాం, కోరుకు కోలుకుని ఇప్పుడే ఇప్పుడే మన తిరిగి ప్రజా జీవితంలో పడ్డాం. పడి వెళ్తున్న టైంలో మనకి గంజాయి రూపంలో కాకినాడలో జిల్లాలో మటుకు చాలా పెద్ద ఎత్తున ఈ పాడుపడిపోయిన స్కూళ్ళ దగ్గర కానీ, పాత ఆఫీసుల దగ్గర కానీ అలాగే ముఖ్యంగా కాలేజీలు వెనకాల ఉన్న తోటల్లో కానీ ఇవి చాలా ఎక్కువగా కనపడతా ఉన్నాయి. పోలీస్ మానిటరింగ్ ఎంతవరకు చేయగలరో అంతవరకు చేయగలుగుతూ ఉన్నారు. ఎవరన్నా దొరికితే మటుకు వాళ్ళ ఎట్టి పరిస్థితులను వదిలిపెట్టట్లేదు. కాకినాడలో అయితే ఒక స్థాయికి రోడ్డు మీద కత్తులు కూడా పట్టుకుని మొన్న వీడియో ఒకటి చూశాను నేను, ట్రస్ట్ హాస్పిటల్ ముందు కాకినాడ చేతిలో కత్తులు కూడా పట్టుకుని వెళ్ళి స్థాయికి ఇచ్చారు. వాళ్ళందరినీ వేళ అణచివేయడం జరుగుతూ ఉంది, అణచివేయబడతా ఉన్నారు. అట్లాగే ముఖ్యంగా మేము పిల్లలందరినీ కూడా నేను కోరేది ఏంటంటే, మీ చుట్టుపక్కల ఎవరైనా సరే ఆ వాతావరణంలో కనపడితే, అంటే సాధారణంగా వ్యక్తులు కొంతసేపు ఎవరో చూడడం, అలా నవ్వు వచ్చి వాళ్ళు వాళ్ళు నవ్వుకోవడం, అవసరం లేని దానికి అనవసరమైన దానికి రియాక్ట్ అవ్వడం, ఇటువంటి వాళ్ళ లక్షణాలు కనపడతా ఉంటాయి. ఆ లక్షణాలు కనపడినప్పుడు మీ కన్సర్న్ టీచర్స్ కానీ మీ ఎవరంటే లెక్చరర్స్ ఎవరైనా ఉంటారండి వారికి కానీ మీరు తెలియజేయాల్సిందిగా కోరుతా ఉన్నాను.
వాయిస్ రికార్డ్ పెట్టేసాడు, పెట్టే రికార్డ్ అయిపోద్ది. స్క్రోలింగ్ స్క్రోలింగ్ స్క్రోలింగ్.
కూడా నమస్కారం. ఈ రోజు మనం తెలిసి ఇక్కడ ఎందుకు వచ్చాము? Today we are celebrating International Day of Abuse on Drugs and Illicit Trafficking. So ఇది అందరికీ మనకు తెలుసు, యునైటెడ్ నేషన్స్ నుంచి వచ్చింది.
డ్రోన్ విజువల్ చేయరేటి
So United Nations Office on Drugs and Crimes ప్రపంచం అంతా కూడా దీని మీద వర్క్ చేస్తున్నారు. So first let of us all of us know, అంటే డ్రగ్స్ కన్జ్యూమ్ చేస్తే ఏం జరుగుతుంది అంటే, కొంతమందికి అపోహలు ఉంటాయి, డ్రగ్స్ వల్ల ఏదో సాధించేస్తాము అనుకుంటాం.
ఆ తర్వాత.
కాదండి, we are losing our lives and others lives too. అంటే సొంత ఆరోగ్యంతో పాటు కుటుంబం ఆరోగ్యం అంతా కూడా తీసుకుంటే, ఎలాగంటే దానికోసం అని చెప్పేసి డిఫరెంట్ బ్యాడ్ హ్యాబిట్స్ లోకి వెళ్ళిపోతారు. దీనివల్ల యూత్ ఏంటంటే ఈ డ్రైవింగ్ లో కూడా డిఫరెన్స్ వచ్చి ర్యాష్ డ్రైవింగ్ అన్ని జరుగుతున్నాయి, యాక్సిడెంట్స్ అవన్నీ జరుగుతున్నాయి. ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి అంటే అది కన్జ్యూమ్ చేసిన తర్వాత వాళ్ళందరూ కూడా ఎవరు కూడా సెన్సెస్ లో ఉండరు, వాళ్ళకి తెలియదు ఏం జరుగుతుందో. So they take it as something they have earn some power అన్నట్టుగా ఫీల్ అయిపోతారు. So that's the wrong imagination. అంటే ఎలాగని చెప్పేసి అందరూ కూడా గమనించాలి. డ్రగ్స్ తీసుకోవడం వల్ల మనమే కాదు, మన చుట్టుపక్కల పరిసరాలే కాదు, మన ఊరు, మన రాష్ట్రం, మన దేశం అంతా కూడా నాశనం అయిపోతుంది డ్రగ్స్ తీసుకుంటే. సో ఏంటంటే ఇది అరికట్టాలి అంటే ఓన్లీ అఫీషియల్సే కాదు, మన అందరి బాధ్యత కూడా ఉంది. కాకినాడ ఇక్కడ స్టూడెంట్స్ వచ్చిన వాళ్ళందరూ కూడా come on, say no to drugs.